నిజంగా మగవాళ్ళ గుణం ఏంటో తెలుసా? వెయ్యి మంది అమ్మాయిలున్నా, పదివేల మంది అమ్మాయిలున్నా, ఏం కోటి మంది అమ్మాయిలున్నా తన కళ్ళు ఎవరిని ఎత్తుతాయి తెలుసా?
ఎవరిని?
తను కట్టుకున్న భార్యనే ఫస్ట్ ఎత్తుతారు. ఎందుకని అడగరే?
ఎందుకు?
తను లేదని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మిగతా ఆడవాళ్ళకి సైట్ కొట్టేది.
ఏంటి ఆదివారం కదా, మా అమ్మ వస్తుందండి, తలకాయ మాసం తీసుకురండి.
సరే.
ఏంటి బోన్స్ లేకుండా మెత్తగా తీసుకురండి.
మేడం, మీ హస్బెండ్ ని చంపేశారు, కారణం ఏంటి?
తాగి ఇంటికొచ్చిండు.
తాగేసి వస్తే చంపేస్తారా?
అన్నమేయి అరుణ అన్నాడు.
అన్నం వేయమంటే చంపేస్తారా?
నా పేరు లావణ్య.
అవునా, చంపేయడమే కరెక్ట్ అండి.
ఏంటి
బ్రేక్ పేస్ట్ ఏం పెడతావు మాకు?
ఎంత పొడిగెడతాం.
ఏటి
ఎమ్మెల్యే దోశ ఎంత ఉంటది? లంచ్కి ఏం కావాలి? Chicken Manchuria, chicken sixty five రెండు తెస్తా.
ముక్క నోట్లో పెట్టుకోగానే.
మా ఆయన కంప్రెషన్ పని చేస్తాడు.
ఎట్లా మరి సంపాదిస్తారా? నెలకు ఇరవై ముప్పై వేలు వస్తాయా?
ఏడొస్తాయి, ఆ వచ్చినాయి వచ్చినాయి ఖర్చు అయిపోతున్నాయి. ఇంట్లోకి ఒకటి ఉంటే ఒకటి ఉంటలేదు. ఈ నల్లలకు వాటికి వీటికే సరిపోతాయి, నీళ్ళకు వాటికి వీటికి.
అందరు సంతోషంగా ఉన్నారా అంటారు?
సంతోషంగా ఉన్నారంటారు కానీ బయట ఈడ లోపల వచ్చి చూస్తే తెలుస్తుంది. బయట చూస్తే ఏం తెలుస్తుంది? వాళ్ళు మాట్లాడేది వాళ్ళు మాట్లాడతారు, ఈడ చూస్తే తెలుస్తుంది ఇంట్లో.
పెద్ద ఎమ్మెల్యే, మీ ఎమ్మెల్యే ఎవరు తెలుసా నీకు?
నాకు తెలియదు, మా ఆయనకు తెలుసు.
మీ ఇక్కడ మంత్రి ఎవరు తెలుసా? పోనీ
ఇక్కడ మంత్రి నాకు తెలియదు, మా అత్తయ్య వాళ్ళకి తెలుసు.
రాష్ట్ర ముఖ్యమంత్రి తెలుసా ఎవరన్నా? ఈ సీఎం ఎవరు తెలుసా?
నాకు తెలియదు, నాకు కొత్త కొత్త పెళ్ళయిందండి.
రాష్ట్ర సీఎం కూడా తెలియదా నీకు?
తెలీదు నాకు కొత్త కొత్త పెళ్ళి.
అక్క, ఇంగ్లీష్ టీచర్కి ఫీజు కట్టాలి, డబ్బులు ఇవ్వు అక్క.
రే, అదే మాట ఇంగ్లీష్లో చెప్పరా, ఇస్తాను.
టీచర్, నేను రేపటి నుంచి క్లాస్కి రావట్లేదు.
ఇలానే పిలిచేవాడు. నిన్న ஒரு వాటి ఇలా పిలిస్తే కుత్తరిస్తానని చెప్పాను.
ఓ చెన్నై, రైట్ రా, రైట్ రా. ఏంటి ఇక్కడ ఉన్నావు?
నా ఇక్కడది ఇంకదా.
తెలుగు తెలుగు.
మేముండేది ఇక్కడే.
ఓహో, నీకు పెళ్లి ఫిక్స్ అయిందంట?
లేదు.
ఎవడైనా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా? ఏదో యాక్టింగ్ వద్దు. ఎవరైనా లవ్ చేసావా?
లేదు.
లేదు, ఖాళీగా ఉందన్నమాట.
ఏమండి, మీరు ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేసుకోండి.
ఎందుకే? నాకు బాగానే ఉంది కదా, నాకేమైంది?
మీరు ఒకటి గమనించారా? వారం రోజుల నుంచి మీరు నాతో గొడవ పడడం లేదు.
షాక్ అయ్యావా?